Hi Y seven viewers, this is M D Gouse Pasha, A P J Abdul Kalam National Award winner. ఈరోజు ఒక మిత్రుడు నాకు ఫోన్ చేసి చెప్పారు, సార్ మా అబ్బాయి ఏ కోర్సు తీసుకోవాలి ఏందని, డిగ్రీలో ఏ కోర్సు చేయాలని నాకు ఫోన్ చేసి చెప్పాడు. అది వైసెవెన్ వ్యూవర్స్ నుంచి నాకు కాల్ వచ్చింది. సో ఈరోజు నేను చెప్పే సబ్జెక్ట్ ఏంటంటే, చాలామంది సజెషన్స్ లేకుండా వాళ్ళు వారు డిసిజన్ తీసుకుంటున్నారు. అది తీసుకొని ఏం చేస్తున్నారంటే, ఏదో ఏదో ఒకటి సార్ డిగ్రీ చేస్తే అయిపోద్ది కదా, మేము డిగ్రీ సర్టిఫికేట్ చేతిలో ఉంది కదా అని చెప్పుకోవడానికి చేస్తున్నారు. It is called time pass education. ఈ టైం పాస్ ఎడ్యుకేషన్ వల్ల జరిగే నష్టాలు ఎక్కువ ఉన్నాయి. ఈ టైంపాస్ ఎడ్యుకేషన్ స్టూడెంట్స్ రేపు వాళ్ళ పిల్లల్ని కూడా పోషించుకోలేరు. ఎందుకంటే ఆ సబ్జెక్ట్ ఎందుకు చదువుతున్నాడో తెలియదు, దేనికోసం చదువుతుండో తెలియదు, ఆ డిగ్రీ ఎందుకు చదువుతుండో తెలియదు, దేనికోసం చేస్తుండో తెలియదు. వెనక మాత్రం backlogs కుప్పలు కుప్పలు ఉంటాయి. నువ్వు ఏమవుతారని అడిగితే, ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ని అడిగా, నువ్వు ఏమవుతారా అంటే, సార్ నేను గ్రూప్ వన్ రాసి కలెక్టర్ అవుతాను సార్ అని చెప్పిండు. గ్రూప్ వన్ రాస్తే కలెక్టర్ కాదరా భయ్, గ్రూప్ వన్ రాస్తే ఫస్ట్ నువ్వు గ్రూప్స్ ఏందో నువ్వు తెలుసుకో. నువ్వు గ్రూప్స్ తెలుసుకోకుండా గ్రూప్ వన్ రాస్తే నేను కలెక్టర్ అవుతాను, గ్రూప్ ఫోర్ రాస్తే నేను ఐపీఎస్ అవుతాను, అసలు నువ్వు ఎందుకు చదువుతున్నావు, కాలేజీకి ఎందుకు వస్తున్నావు అని ఈ విధంగా వాళ్ళకి కౌన్సిలింగ్ చేశాను నేను. అంటే ఏంటంటే వాళ్ళది టైం పాస్ ఎడ్యుకేషన్, వాళ్ళది రియల్ ఎడ్యుకేషన్ కానే కాదు. ఏదో కాలేజీకి వస్తున్నాం, అమ్మాయిని సైడ్ కొడుతున్నాం, పోతున్నాం, అంతే. వాళ్ళు చేసే పని ఏమి ఉండదు. సరే ఆ కాలేజీకి వస్తుండు, కాలేజీకి వచ్చినప్పుడు ఖచ్చితంగా పాస్ కావాలి కదా, మరి మరి ఎందుకు పాస్ కావట్లేదు, వెనకాల సబ్జెక్టులు ఎందుకుంటాను వాడు వెనకాల సబ్జెక్టులు ఆడు మొత్తం అదర్ యాక్టివిటీస్కి డిపెండ్ అయి ఉంటుండు. ఆ అదర్ యాక్టివిటీస్ ఏంటంటే, కాలేజీకి వస్తాడు మంచిగా వచ్చి సార్ చెప్పే సబ్జెక్ట్ ఏది వినడు, ఆ బోర్డు మీద చెప్పే సబ్జెక్ట్ ఏది వినడు, ఏ అమ్మాయి మంచిగా ఉందని చూస్తూ ఉంటాడు వాడు. అమ్మాయిల మొహాలు చూసుకుంటూ కూర్చుంటూ చూస్తూ ఉంటాడు. ఎవరు మంచిగా ఉంది అమ్మాయి, ఏ డ్రెస్ వేసుకుంది, ఏ అమ్మాయి నాకెళ్ళి చూస్తుంది అనేది అదే పని వాళ్ళది. ఈ స్టూడెంట్స్ మొత్తం ఏంటంటే వెనక backlogs ఉంటాయి. బయటకు వచ్చి జాబ్ చేద్దామంటే ఈ డిగ్రీ పాస్ కాడు. ఇక బయట వీడు ఏం జాబులు చేస్తున్నాడు, వీడి జాబులు ఎవరు ఇస్తారు వీడికి? మినిమం డిగ్రీ పాస్ అయితే ఇటువంటి స్టూడెంట్స్ సరే డిగ్రీ పాస్ అయ్యండి అని చెప్పుకోవడానికి మాత్రమే. డిగ్రీ పాస్ అయితే ఉద్యోగం వస్తుంది ఎక్కడ లేదు. దయచేసి మీరు డిగ్రీ పాస్ అయ్యండు, అబ్బాయి మంచోడు అని మీ పిల్లలకి ఇచ్చి పెళ్లి చేయకండి. ఇటువంటి వాళ్ళకి ఇబ్బంది పడతారు, చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళు చేసే జాబ్ ఏందో తెలుసా? ఈ డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళు మొత్తము ఫస్ట్ వాళ్ళు చేసుకునే జాబ్ ఏంది? Security guard. దానికి మించి జాబ్ లేదు వాళ్ళకి. సెక్యూరిటీ గార్డ్ ఏంటంటే షాపింగ్ మాల్లోకి వెళ్తారు, సెక్యూరిటీ పని చేసుకుంటూ ఉంటాడు, సెక్యూరిటీ పని చేస్తూ ఉంటాడు. వచ్చేటోడు పోయాడు సలాం కొట్టుడు, వాడి పనికి అదే వాడు వచ్చే పని. ఏం చేసినంటే నేను డిగ్రీ చేసినాను, నేను నిరుద్యోగిని, ఇదే చెప్పుకుంటాడు వాడు. వాడు మెంటలీగా సబ్జెక్ట్ పాస్ కాడు, ఫిజికల్గా పని చేయలేడు. ఈ అటువంటి వాడికి మీరు పిల్లనిచ్చుకోరంటే ఇక అంతే సంగతులు. ఇంకోటి ఇటువంటి మొత్తం ప్రాక్టికల్ చేసి చెప్తున్నాను నేను, హండ్రెడ్ పర్సెంట్. ఎంత ఎవరు చేస్తారు? టైం పాస్ స్టూడెంట్స్ మాత్రమే చేస్తారు. అందరుగా అనుకోబాకండి, టైం పాస్ స్టూడెంట్స్ మాత్రమే ఈ పని చేస్తారు. వాళ్ళు కాలేజీకి రావడం, అమ్మాయిలకి గెలకడం, బయటికి వెళ్ళడం, రోడ్ల పైన గెలకడం. అటువంటి వాడు ఏం జాబ్ చేస్తాడు చెప్పండి? ఏ విధంగా గ్రూప్స్ రాస్తాడు? గ్రూప్స్ అంటే వాడికి తెలియదు, ఖచ్చితంగా తెలియదు. చెప్తాడు, సార్ నేను టీచర్ అవుతా సార్ అంటాడు. నువ్వు టీచర్ కావాలంటే ఏం చేయాలి? నీకు ఫస్ట్ backlogs ఉండకూడదు. backlogs అంటే ఏంది? సప్లిమెంటరీ ఉండకూడదు. మరి నీ సప్లిమెంటరీ ఎందుకు ఉంటేనే సంవత్సరం మొత్తం డిగ్రీ చదువుతున్నావు, ఫస్ట్ ఇయర్ సప్లిమెంటరీ ఉంటాయి, సెకండ్ ఇయర్ మొత్తం చదువుతావు, మళ్ళీ backlogs ఉంటాయి, ఫైనల్ ఇయర్కి వస్తావు, దాంట్లో కూడా backlogs ఉంటాయి. నువ్వు ఖచ్చితంగా చదివితే మరి పాస్ కావాలి కదా. అంటే నువ్వు చదవలేదు, కాలేజీకి వస్తాను, తల్లిదండ్రులు ముఖ్యానికి మంచిగా వండి పెడుతున్నారు, తింటున్నావు, నువ్వు కాలేజీకి వస్తాను, అమ్మాయిని సైడ్ కొడతాను. నీ backlogs ఎందుకు ఉంటాయి? నువ్వు కరెక్ట్గా చదివితే సప్లిమెంటరీ ఎందుకు ఉంటాయి? ఉండవు కదా. అసలు సప్లిమెంటరీ అనేదే ఉండదు. నీ డిక్షనరీ సప్లిమెంట్ మంచిగా చదువుకున్న స్టూడెంట్ ర్యాంక్ కొట్టాలని చూస్తాడు. మరి నీకు ర్యాంక్ ఏంది? ఇవన్నీ time pass, lazy students, time pass students చేసే పనులు మొత్తం ఇవే. ఈ బొచ్చి ఇట్లా కటింగ్ చేసుకోవడము, లేకపోతే చెవులకి రింగులు పెట్టుకోవడము, లేకపోతే పెద్ద పెద్ద పూసలు వేసుకోవడము, చేతులకి పెద్ద పెద్ద పూసలు దండలు వేసి కట్టుకోవడము. ఇటువంటి స్టూడెంట్స్కి అమ్మాయిలు కానీ చాలా దూరం ఉండాలి. వీళ్ళు బిస్కెట్లు పులిహార వేస్తే మీ బతుకు బస్ స్టాండే. అది ఎక్కడ మీరిద్దరు కలిసి పనిచేయాలి, షాపింగ్ మాల్లో పనిచేయాలి, లేదంటే పెట్రోల్ బంక్లో పనిచేయాలి, సూపర్ మార్కెట్లో పనిచేయాలి, రెస్టారెంట్లో పనిచేయాలి. ఏ జాబ్స్ మీకు ఏ జాబ్స్ రావు. మీరు టీచింగ్ కూడా పనిచేయరు, హండ్రెడ్ పర్సెంట్ మీరు టీచింగ్ కూడా పనిచేయరు. లేదంటే ఆటో డ్రైవరు. మీ అల్లుడు ఏం చేస్తుండంటే, మా అల్లుడు డిగ్రీ చదివిండండి, ఉద్యోగం దొరక ఆటో డ్రైవర్. కానీ సప్లిమెంటరీ ఉంటే చెప్పడు వాడు. మీ అల్లుడు ఏం చేస్తుండంటే డిగ్రీ చదివిండు కానీ ఉద్యోగం లేదని అబాండాలు వేస్తారు, లేదంటే ఆ కాలేజ్ మంచిగా లేదని అబాండాలు వేస్తాడు. కానీ ఇటు ముడి కింద సప్లిమెంటరీ ఉన్నాయి, నేను కాలేజీకి వెళ్తా వెళ్తున్నాను, అమ్మాయిలకి సైడ్ కొడుతున్నాను, అందుకే నాకు ఫెయిల్యూర్ వచ్చింది మాత్రం చెప్పుకోడు. ఆ కాలేజ్ మంచిగా చెప్పలేదు, లేదంటే నాకు అర్థం కాలేదు అని ఇటువంటి వేషాలు వేసుకుంటూ టీచర్ల మీద అబాండాలు వేస్తాడు, అక్కడ ఉన్న ప్రొఫెసర్ లెక్చర్ మీద అబాండాలు వేస్తాడు. ఇటువంటి స్టూడెంట్స్ చాలా మందిని చూస్తున్నా. ఇక్కడే కాదు, నార్త్లో సెమినార్స్ ఇస్తున్నాను, మన సౌత్లో, ఆంధ్ర, తెలంగాణ అన్ని స్టేట్లో సెమినార్స్ ఇస్తున్నా. ఇటువంటి స్టూడెంట్స్ డీసెంట్ కాలేజీలో అయితే ఇటువంటి స్టూడెంట్స్ తీసుకోరు. ఈ ఎక్కడ వస్తారు? ఏజెన్సీ కాలేజ్ నుంచి బయలుదేరుతారు మొత్తం మీరు. ఏజెన్సీ కాలేజీలో ఏంటంటే ఎవరు పట్టించుకోరు. సో వచ్చినామా కాలేజ్కి, కూర్చున్నామా, అమ్మాయిని గెలికినానా, ఈ అమ్మాయి డ్రెస్ బాగుంది, ఈ అమ్మాయి నాకు గెలి చూస్తుంది, ఇదే వాళ్ళ డ్యూటీ.
ఈరోజు ప్రతి ఒక్క లెక్చరరు స్టూడెంట్ పాస్ కావాలని చూస్తాడు. ఎందుకంటే వాళ్ళు జీతాలు తీసుకుంటున్నాయి, వాళ్ళు ఫెయిల్ అవుతారు, వీళ్ళకి నామోషి. కానీ వీళ్ళు చేసే పని ఏంది? ఈ లేజీ స్టూడెంట్స్ చేసే పనే ఇది. వీళ్ళు టైంపాస్ స్టూడెంట్స్ చేసే పనే ఇది. మా అబ్బాయి డిగ్రీ చేస్తుండు, మా అబ్బాయి పీజీ చేస్తుండు. చేసిన తర్వాత ఏం చేస్తాను? నీ గ్రూప్స్ అంటే ఏందో తెలియదు. సరే, నీ నేను మా అమ్మాయి టీచర్ చేస్తా, టీచర్ ఎట్లా వస్తుంది? డిగ్రీ పాస్ అవ్వగానే టీచర్ వచ్చేస్తుందా? వస్తుందా నిజంగా? డిగ్రీ పాస్ అయితే టీచర్ ఉద్యోగం రాదు. ఫస్ట్ మీరు తెలుసుకోండి, డిగ్రీ పాస్ అయిన తర్వాత టూ ఇయర్స్ బీడీ చేయాలి. బీడీ చేసిన తర్వాత బీడీ పాస్ అవ్వాలి. మంచి మార్క్స్తో ఎయిటీ పర్సెంట్ ఎయిటీ ప్లస్ ఎయిటీ పర్సెంట్తో పాస్ అవ్వాలి. పాస్ అయిన తర్వాత ఏం చేయాలి? బీడీ పాస్ అయిన తర్వాత సో మళ్ళీ టెట్ క్వాలిఫైడ్ కావాలి. టెట్ క్వాలిఫైడ్ అయిన తర్వాత డిఎస్సి క్వాలిఫైడ్ కావాలి. డిఎస్సి క్వాలిఫైడ్ వచ్చిన తర్వాత అప్పుడు నీకు పర్సంటేజ్ చూసి టీచర్ జాబ్ వస్తుంది. డిగ్రీ ఒక త్రీ ఇయర్స్, బీడీ ఒక టూ ఇయర్స్, ఎంత అవుతున్నాయి? ఫైవ్ ఇయర్స్ అవుతున్నాయి. టెట్ ఒక వన్ ఇయర్, తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ పడ్డప్పుడు నువ్వు డిఎస్సి క్వాలిఫైడ్. ఇంత హార్డ్ వర్క్ చేసి ఇంత చేస్తే నువ్వు టీచర్ అవుతావు. డిగ్రీ పాస్ అవగానే మా అబ్బాయి టీచర్ అవుతాడు, డిగ్రీ పాస్ అవగానే మా అమ్మాయి టీచర్ అవుతాడు. అటువంటి బ్లైండ్ థింగ్స్ని, బ్లైండ్ థాట్స్ని మీ మైండ్లో పెట్టుకోబాకండి. ఫస్ట్ స్టూడెంట్ ఏం చేస్తుండు, కాలేజీకి వెళ్ళి ఏం చేస్తుండు అనేది పేరెంట్స్ కూడా అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ పేరెంట్స్ అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలి. కాలేజీ పోతుండు మా అమ్మాయిలకి అక్కడ అమ్మాయిలు గెలుగుతుండా, లేకపోతే టీచర్లని ర్యాగింగ్ చేస్తుండా, ఇవన్నీ పేరెంట్స్ కూడా చూస్తూ ఉండాలి. ఇల్లు వేరు, కాలేజీ వేరు, సొసైటీ వేరు. ఇంట్లో చేసినట్టు కాలేజీలో చేస్తే ఒప్పుకోరు, కాలేజీలో చేస్తున్నట్టు సొసైటీలో బయట మార్కెట్లో చేస్తే ఒప్పుకోరు. పొరపాటున ఒక్కసారి అతని పైన కేసు అయింది అనుకోండి, ఉద్యోగం అనేది రాదు. ఆడు ఎంత కొట్టుకున్నా ఉద్యోగం రాదు. దయచేసి పేరెంట్స్ టైం పాస్ ఎడ్యుకేషన్ encourage చేయొద్దు. మీరు అస్సలు ఎంకరేజ్ చేయొద్దు. అమ్మాయినైనా సరే అబ్బాయినైనా టైం పాస్ ఎడ్యుకేషన్ ఎంకరేజ్ చేసామంటే కదా మీ మీ వాళ్ళు తిట్లు పడతారు, వాళ్ళతో పాటు మీరు కూడా గొయ్యిలో పడతారు, హండ్రెడ్ పర్సెంట్ గొయ్యిలో పడతారు. ఈ పనికి రాని అదర్ యాక్టివిటీస్లో ప్రేమ, ఈ ఈ రోజు మనం చూస్తున్నాం ప్రేమలు. ప్రేమ అంటే ఏంది? ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ హ్యాపీగా ఉంటారు, పెళ్లి చేసుకుంటారు, ఆ తర్వాత జాబ్ రాదు. ఆ తర్వాత వాడు ఏమంటాడు, మీ పుట్టింటి నుంచి ఏం తీసుకొచ్చినావు అంటాడు వాడు. వీడు సంపాదించేది పదివేలు, ఏదో రెస్టారెంట్లో చేసేది పదివేలు, లేదంటే షాపింగ్ మాల్లో సెక్యూరిటీ చేస్తూ ఉంటాడు, వచ్చే వాళ్ళని పోయిన సల్యూట్ కొడుతూ ఉంటాడు. నీ పుట్టింటి నుంచి ఏం తీసుకొచ్చావు అంటాడు, నీ పుట్టింటి వాళ్ళు నాకు బండి పెట్టలేదు అంటాడు. ఇటువంటి టైంపాస్ స్టూడెంట్స్కి ఇచ్చి మీ పిల్లల జీవితాలు నాశనం చేసుకోవద్దు. నేను చూస్తున్నా చాలా కేసులు, నేను పోలీస్ స్టేషన్లో కూడా ఇటువంటి కేసులు నేను ఎదురుపడ్డాయి. నేను కొన్ని కేసెస్ స్టడీ చేసినాను కాబట్టి ఎక్స్పీరియన్స్తో మీకు నేను చెప్తున్నాను. నేను ఆడి బాడీ స్ట్రక్చర్ చూడగానే చెప్పేయాలి. తల్లిదండ్రులు ఆడి బాడీ స్ట్రక్చర్, స్టూడెంట్ స్ట్రక్చర్ చూడ చూడగానే చెప్పాలి, వీడు అదర్ యాక్టివ్స్లో ఉన్నాడా, మంచి యాక్టివ్స్లో ఉన్నాడా అనేది చూడగానే మీరు పసిగట్టి చెప్పేయాలి. మా అబ్బాయి రోజు కాలేజీకి వెళ్తున్నాడు మీరు అనుకుంటున్నాడు, కాలేజీకి వస్తుండు కానీ చదవట్లేదు, అమ్మాయిలకు లైన్ వస్తుండు.
మా అబ్బాయి డిగ్రీ పాస్ అయ్యాడు, మాకు ఇంత కట్నం కావాలంటారు. డిగ్రీ పాస్ అయితే కట్నం కావాలని మన రాజ్యాంగంలో ఉందా? డిగ్రీ పాస్ అయ్యంగానే మీ ఇంత కట్నం ఇవ్వాలని ఏమన్నా గవర్నమెంట్ జీవో ఉందా? ఇటువంటి పిచ్చి ఆలోచనలు మానండి. ఇటువంటి పిచ్చి ఆలోచనలు మాని మీ అబ్బాయి ఏం చేస్తుండు, మీ అబ్బాయి డిగ్రీ అయిన తర్వాత ఏం చేస్తుండు, పీజీ అయిన తర్వాత ఏం చేస్తుండు, నెలకి ఎంత సంపాదిస్తుండు అనేది చాలా ఇంపార్టెంట్. పోనీ బిజినెస్ చేస్తుండా, బిజినెస్లో ఎంత సంపాదిస్తుండు, అది ఎప్పుడన్నా బిజినెస్ చేయాలంటే ఏంది, ఫస్ట్ మన బ్యాక్గ్రౌండ్ స్టేటస్ మనీ ఉండాలి, డబ్బులు ఉండాలి. కనీసం మినిమం ఒక ముప్పై నలభై లక్షలు ఉంటే ఒక స్మాల్ బిజినెస్ అనేది మార్కెట్లో ఎస్టాబ్లిష్మెంట్ చేయవచ్చు. మా అది లేదు. బిజినెస్ చేయాలంటే చాలా నాలెడ్జ్ అవసరం, బిజినెస్ చేయాలంటే చాలా చాలా థింక్ అవసరం, చాలా నాలెడ్జ్ అవసరం. అసలు ఏది లేకుండా మా అబ్బాయి బిజినెస్ చేస్తాడు, మీరు మాకు ఇంత కట్నం ఇవ్వండి, లేదంటే మా అబ్బాయి జాబ్ చేస్తుండు ఇంత కట్నం ఇవ్వండి. ఏది ఈరోజు మాల్స్లలో చేస్తే దాన్ని కూడా జాబ్ అంటున్నారు. వాడు సెక్యూరిటీ చేస్తుండు మాల్స్లలో, దాన్ని కూడా జాబ్ అని టైటిల్ పెట్టేశారు, జాబ్ అని. ఆ జాబ్ ఎట్లయితే అది అదే లేబర్ వర్క్ అవుతుంది, అది జాబ్ కాదు. అది మీకు ఫస్ట్ డిఫరెన్స్ తెలవాలి. ప్రైవేట్ సెక్టర్లో దేన్ని జాబ్ అంటారు, గవర్నమెంట్ సెక్టర్లో దేన్ని జాబ్ అంటారు అంటే ఫస్ట్ మీకు ఆ మైండ్ థాట్ ఆలోచించాలి. అక్కడ వెళ్తాడు, ఏదో సఫారీ డ్రెస్ వేసుకుంటాడు, వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు సెల్యూట్ చేస్తూ ఉంటాడు. అది జాబ్ అనుకుంటే ఎట్లా? అది ఆడు నచ్చితే ఉంచుకుంటాడు, నచ్చకపోతే బయటకు పంపిస్తాడు. మళ్ళీ మీ కూతురు వచ్చి మీ ఇంటి పైన బతుకుద్ది. ఇక ఆడు వచ్చి మీ ఇంటి పైన తింటాడు, ఈమె వచ్చి మీ ఇంటి పైన తింటుంది. ఎటువంటి టైం పాస్ ఎడ్యుకేషన్స్కి నేను ఎప్పుడూ ఫుల్ స్టాప్ పెట్టాను స్టూడెంట్స్కి. నా దగ్గర కూడా రావద్దు అటువంటి స్టూడెంట్స్ కూడా నేను చెప్పాను, దయచేసి మీరు టైం పాస్ ఎడ్యుకేషన్ చేయొద్దు. టైం పాస్ అనేది, టైం అనేది ఎప్పుడు వాల్యుబుల్. అది మనం దాన్ని మంచి వాల్యూ చేస్తే ఏమొస్తుంది, కరెక్ట్ ఒక సిచ్యువేషన్లో మంచి ఒక హీవెన్ హీవెన్ అనే ఒక ఎంప్లాయ్గా క్రియేట్ అవుతాం మనం. టైం పాస్ని ఎప్పుడు ఎడ్యుకేషన్ ఎంకరేజ్ చేయొద్దు, పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేయొద్దు, కాలేజెస్ వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయొద్దు.